బ్రాహ్మణేభ్యో శుభం భవతు.
ఆంగీరస ఆయస్య గౌతమతయా ఋషేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవ గౌతమస గోత్రోద్భవాయ
గోత్రోద్భవస్య చతుర్దశ పురాణ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకీం చంద్రవంశ ప్రదీపికాం సాక్షాత్ శ్రీ లక్ష్మీ స్వరూపిణి సీతానామ్ని కన్యా.
తత్వస్వరూపిణి నిరుప నిరుపమ కన్యా కన్యా.
అమ్మవారి యొక్క ముత్తాత గారి పేరు స్వర్ణరోమ మహారాజు. అమ్మవారి యొక్క తండ్రి గారి తాతగారి పేరు అశ్వరోమ మహారాజు. అమ్మవారి యొక్క తండ్రి గారి పేరు జనక మహారాజు. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. అమ్మవారు గర్భంలో జనించలేదు, ఆమె అయోనిజ. అయోనిజ అంటే జనక మహారాజు పొలం దున్నే సమయంలో ఒక పెట్టెలో అమ్మవారు జన్మిస్తా ఉంది. ఆమె భూమి గర్భం నుంచి జన్మించింది కాబట్టి ఆమెకు అయోనిజ అని పేరు. అయోనిజ అంటే భూమి నుండి వచ్చిన ఆమె కాబట్టి ఆమెకు అయోధ్య పిలుస్తారు. అమ్మవారు గర్భం ధరించి రాలేదు. అమ్మవారు గమనించారు అందరం కూడా. అమ్మవారి యొక్క ముత్తాత గారి పేరు, తాతగారి పేరు, తల్లి గారి పేరు చెప్పుకుంటూ అమ్మవారి కూడా ఇప్పుడు లక్ష్మీ రూపంలో మండపానికి ఆహ్వానించాం. ఇది అమ్మవారి యొక్క అయ్యవారి యొక్క పేరు.